Doctor J Reddy Telugu series ప్రజెంటేషన్కు స్వాగతము, welcome. ఇది part ten. Title of today's topic ఏమిటి అంటే, కొంచెం వినూత్నంగా పెట్టాను. ప్రేక్షకులు ఎలా దీన్ని గ్రహిస్తారో నాకు తెలియదు, కానీ నా ఐడియాస్ అనుసన అనుసంధించలాగా చేస్తున్నాను. టైటిల్ ఏంటంటే వాడే రే రేకులు అంటే తెలుగు స్టేట్స్లో aspirant people for U S American education, H one F one O P T visas. కానీ అక్కడ నెలరాజు వెన్నెల రాజు అంటే ఆ శ్వేత సౌధంలో ఉన్న రాజులాగా కానీ అడ్మినిస్ట్రేషన్ లాగా కానీ మనము అనుకోవచ్చు అన్నమాట. అంటే the collapse of concept of the carrying capacity ఏంటి, ఈ వీసాస్కు దీనికి సంబంధం ఏమిటి అనే విషయాన్ని నీకు మీకు ఈ యొక్క ప్రజెంటేషన్ ద్వారా తెలుపదలుచుకున్నాను. ఈ ప్రజెంటేషన్స్ అన్ని నేను దాదాపు ఇక్కడ South Asia maps J Reddy education channel చాలా పెట్టాను, నైన్ హండ్రెడ్ దాకా ఉన్నట్టున్నాయి. రీసెంట్గా తెలుగు సిరీస్ స్టార్ట్ చేశాను. అందులో ఆ తెలుగు ఆడియన్స్కు తెలుగులో చెప్తే వీళ్ళంతవరకు కొంచెం ఉపయోగకరంగా ఉండవచ్చు అని అనుకున్నాను. ఇక్కడ ఈ యొక్క తెలుగు సిరీస్ లిస్టును ఇక్కడ మీకు చూపిస్తూ ఉన్నాను. ఆ ఇప్పుడు దాదాపు ట్వంటీ దాకా పెట్టినట్టున్నాను ఈ టయానికి. ఇందులో మనం ప్రస్తుతం చూస్తున్న ప్రజెంటేషన్ ఏంటంటే నంబర్ టెన్, human ecology ఆస్పెక్ట్లో దీన్ని చెప్పుకోవచ్చు. వాడే రేకులు in Telugu and Telugu states అంటే Telugu hundred million Telugu people లాగా ప్రాభవము కోల్పోతున్న VISA నెలరాజులు వెన్నెల రాజులు ఇన్ అమెరికా సంయుక్త రాష్ట్రంలో, ఆ టైప్ ఆఫ్ కాన్సెప్ట్ కింద మీకు దీన్ని కొంచెము వినూత్నంగా ప్రజెంట్ చేస్తాను. మీరు దాన్ని, ఇది యుఎస్ డ్రీమ్స్ అన్నమాట. ఇది American Statue of Liberty welcoming the immigrants లాగా మీరు దీన్ని తీసుకోవచ్చు. Sorry for this.
ఇది సముద్రాల జూనియర్ వారి సాహితీ కథనానికి ఒక సోదరి పాడిన పాటకు కొంచెము అనుసంధిస్తాను.
తుషార శీతల సరోవరాన అనంత నీరవ నిశీధిలోన ఈ కలువ నిరీక్షణ నీ కొరకే రాజా వెన్నెల రాజా కలనైనా నీ వలపే, కలవరమందైనా నీ తలపే, కలనైనా నీ వలపే, కలువ మిఠారపు కమ్మని కలలో, కలువ మిఠారపు కమ్మని కలలో, కళలు కాంతులు నీ కొరకేలే, కళలు కాంతులు నీ కొరకేలే, చెలియారాధన సాధన నీవే, జిలిబిలి రాజా జాలి తలచరా, కలనైనా నీ వలపే, కలవరమందైనా నీ తలపే, కలనైనా నీ వలపే.
తర్వాత నా యొక్క టెక్ చెప్తాను. అది
కనుల మనోరథ.
ఆ పుణ్య మెలడీ సోదరి పాడిన పాట మీకు కొంచెం అక్కడ వినిపించాను. నా టేక్ ఇప్పుడు మీకు చెప్తాను. ఇక్కడ సముద్రాల జూనియర్ గారు చాలా పెద్ద కవి, వాళ్ళ నాన్నగారు కూడా కవి, జూనియర్ సీనియర్ అంటారు. వారు తెనాలి గుంటూరు సీమ ప్రాంతం నుంచి వచ్చారు. శాంతినివాసం సినిమాలో ఈ పాట రాశారు. ఆ లీలామాత గారు గానాన్ని అందించారు. ఏం చెబుతుందంటే ఒక ప్రేయసి ప్రియుడు కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తుందని దీన్ని గ్రహించవచ్చు. ఒక రకంగా చూస్తా అంటే చందమామ కోసము చంద్రుని కోసము కలువ పూలు ఎంత తపిస్తూ ఉంటాయో చంద్రుడు ఎప్పుడు వస్తాడో అని కూడా చాలా ఆశగా చూస్తున్నట్టు కూడా మనం గ్రహించవచ్చు. తుషార శీతల సరోవరాన అంటే మంచుతో కూడిన నిండిన చల్లని సరస్సు సరోవరము.
అనంత నీరవ నిశీధిలోన, ఎక్కడో తెలియని నిశ్శబ్దమైన రాత్రిలోన, నిశీధంలోన ఈ కలువ నిరీక్షణ చేస్తూ ఉంది, వేచి ఉంది అని చెప్తుంది ఆ కలువ. నీ కొరకే చూస్తున్నాను రాజా, వెన్నెల రాజా అంటే ఇక్కడ చందమామలాగా కలనైనా నీ వలపే ఉంటుంది, కలవరమందైనా నీ తలపే ఉంటుంది అని చెప్తుంది. కలనైనా నీ వలపే. ఇంకా ఏం చెప్తుందంటే కలు ఆ కలువ మిఠారపంటే కళ్ళు బాగా తెరుచుకున్నట్టు కమ్మని కలలు కంటూ ఉంది. కలలు అంటే ఆర్ట్స్ కూడా టాలెంట్ వెదజిల్లుతూ ఉంది, కాంతులు కురుస్తూ ఉన్నాయి, అన్నీ నీ కొరకే అని ప్రేయసి కలువ పువ్వు చందమామకు చెబుతుంది. ఈ చెలియ చాలా ఆరాధనలు చేస్తూ ఉంది, సాధనలు చేస్తూ ఉంది. ఎవరి కోసము? నీ కోసమే రాజా, ఓ చందమామ, చంద్రుడా, జిలిబిలి రాజా, నా కోసం జాలి తలచరా అంటే కనిపించవచ్చు కదా అనే భావంతో ఈగర్గా వెయిటింగ్గా ఉన్నట్టు కలువ పువ్వు చెబుతుంది. మనము దాన్ని ఎలా సంగ్రహించుకోవచ్చు అంటే, యుఎస్ డ్రీమ్స్ అంటే ఏంటంటే American dreams is the non competitive life style అంటారు దాన్ని. ఇప్పుడు లేదు యుఎస్ డ్రీమ్స్ అనేది, ఎప్పుడో కొలాప్స్ అయిపోయింది. ఇంకా చాలా మంది యుఎస్ డ్రీమ్స్ ఉందని అనుకుంటున్నారు. అది old model socio political paradigm. కలువ మిఠారపు కమ్మని కలలంటే దీన్ని ఎంత ఈగర్గా చూస్తున్న దాన్ని మనం ఎలా భావించవచ్చు అంటే, ఆ దాదాపు హండ్రెడ్ మిలియన్ పీపుల్ ఉన్నారు, పది కోట్ల పాపులేషన్ తెలుగు సీమలో, సర్కారులో, తెలంగాణలో ఉన్నారు. క్యాపిటేషన్ ఇంజనీరింగ్ కాలేజెస్ విపరీతంగా ఉన్నాయి. తర్వాత కూడా వాళ్ళు డిగ్రీలు బీటెక్లు చదువుకొని అమీర్పేట స్పెషల్ ట్రైనింగ్ కూడా వాళ్ళు తీసుకుంటున్నారు, పుచ్చుకుంటున్నారు, చాలా కోచింగ్ తీసుకుంటాను తీసుకుంటున్నారు. ఇన్ అడిషన్ అంటే చాలా ఎఫర్ట్ పెడుతున్నారు, చాలా కలలు కంటున్నారు. తర్వాత ఆన్లైన్ IT certifications కూడా చేస్తున్నారు. అది వారికి సరిపోకుండా వారు అమెరికా కూడా వెళ్ళిపోతున్నారు. అక్కడ స్టెమ్ ప్రోగ్రామ్స్ అంటే ఏదో చేస్తున్నారు. డ్యూరింగ్ that ప్రాసెస్లోనే ఇంటర్న్షిప్, పెయిడ్ అన్షిప్ అది కూడా చేస్తున్నారు. And our desire to fill hitech job, ఇది లేబర్ ఆర్బిట్రాజ్ జాబ్స్, పెద్దది ఏం కాదు, చాలా తక్కువ వేతనంతో పనిచేసేది లోకల్స్ కంటే. కానీ ఆ కన్వర్షన్, కరెన్సీ కన్వర్షన్ ప్రాసెస్లో వీళ్ళు ఇక్కడ ఇండియాకు పంపిస్తే చాలా లబ్ధిగా ఫీల్ అవుతారు, లో ఇన్కమ్ కంట్రీస్కు పంపిస్తే. అది ఆ hitech labour arbitrage jobs, software positions యుఎస్ఏలో ఉన్నాయి కదా. Please liberalize O P Ts, visas, H one visas, immigration process. Oh White House నెల రాజా, వైట్ హౌస్ జిలిబిలి రాజా, అని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. మనము దీన్ని అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఇదెందుకు ఇది కొంచెం పోయింది. ఇప్పుడు ఏం జరిగిందంటే carrying capacity అని ఒక కాన్సెప్ట్ ఉందన్నమాట. అమెరికాలో carrying capacity కొలాప్స్ అయిపోయింది. అది ఎఫ్డిఆర్ చనిపోయిన దినమే పోయిందని డాక్టర్ కాటన్ చెబుతాడు. కొంచెం ఆప్టిమిస్ట్గా ఉంటే మనము కెనడీ గారు అసాసినేషన్ నైన్టీన్ సిక్స్టీ త్రీ ఆ ప్రాంతంలో అనుకోవచ్చు, అది కొంచెం లాటిట్యూడ్ పెట్టుకోవచ్చు. takeOver కంప్లీట్గా కొలాప్స్ అయింది లింకన్ టైంకే. Now DrawDown కూడా చాలా డిమినిషింగ్ రిటర్న్స్ ఇస్తుంది. అంటే వాళ్ళ ఆయిల్ డ్రిల్ చేయడం, మెటల్స్ డ్రిల్ చేయడం, కోల్ డ్రిల్ చేయడం, ఇవన్నీ DrawDown టేక్ ఓవరే carrying capacity పెంచుతాయి. నిజమైన carrying capacity అప్పుడు ఒకప్పుడు సర్ప్లస్ ఉండేది, అది F D R post World War two తర్వాత phantom carrying capacity గా తయారైంది. అంటే అది పర్మనెంట్గా ఉండదు. అటువంటి సిచ్యువేషన్లో అమెరికా సంయుక్త రాష్ట్రంలో ఉన్నారు, కరెంట్ అడ్మినిస్ట్రేషన్స్ ఉన్నాయి, లోకల్స్కు జాబ్స్ లేవు, దాదాపు more than half of a population pay check to pay check తో బతుకుతారు. Twenty million M B L oil out of hundred in the planet earth లో వాళ్ళే కన్జ్యూమ్ చేస్తారు. టెన్ లోకల్ ఏరియా నుంచి వస్తుంది, టెన్ ఇంపోర్ట్ చేసుకోవాలి. ఆ టెన్ లో సబ్స్టాన్షియల్ పడిపోతే వాళ్ళ పేపర్ వెల్త్, స్టాక్స్, బాండ్స్ అన్ని కొలాప్స్ అయ్యాయి. వ్యవస్థ అంట అస్తవ్యస్తమైపోతుంది. నై టూ థౌజండ్ ఎయిట్లో కొంచెం మాత్రమే జరిగింది అది. అంటే చాలా ఎక్సెస్ లోడ్ ఉంది, carrying capacity లేదని మనం ఇంతకు ముందు ఆ అమెరికన్ డ్రీమ్ అని ఒక దాంట్లో నేను మీకు చాలా డీటెయిల్గా చెప్పాను, అక్కడ మీరు దాన్ని తిలకించవచ్చు అన్నమాట. సేమ్ అమెరికన్ డ్రీమ్ అయినా, ఆస్ట్రేలియన్ డ్రీమ్ అయినా, కెనేడియన్ డ్రీమ్ అయినా, బ్రిటిష్ డ్రీమ్ అయినా almost more or less the same reflections, same, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. అన్నీ కొలాప్స్ అయిపోయాయి, ఎప్పుడో కొలాప్స్ అయిపోయాయి. ఎందుకంటే అమెరికాలో three forty million people already ఉన్నారు. వారు హోమో కొలాసల్స్, విపరీతమైన resource consuming people. Telugu states లో ఇప్పుడు హండ్రెడ్ మిలియన్ పీపుల్ ఉన్నారు. Every decade eight million people net పుడుతున్నారు. అంటే every year eight lakh people net additions జరుగుతున్నాయి. ఒక one or two years back చూస్తే అందులో ఎయిట్ మిలియన్ నెట్ అడిషన్స్ లో two to two and half to three lakhs కొంచెం అటు ఇటు ఉంటుంది వస్తున్నారు. అంటే ఆ జనాభాలో one quarter of net additions Telugu states నుంచి అమెరికాకు వస్తున్నారంటే అది చాలా విపరీతమైన immigration or potential immigration aspiration గా మనం చూసుకోవచ్చు.
అక్కడేమో అమెరికన్ గవర్నమెంట్ మొత్తం ప్రాభవం కోల్పోయింది. అంటే ఆ కలువ మిటారపు కలలు, కమ్మని కలలు, కాంతులు, అన్ని సాధనలు, ఆరాధనలు, వెయిటింగ్స్ ఏమీ లేవు. ఇక్కడ ఎన్ని చేసినా తెలుగు ప్రజలే కాదు, ఇండియన్సే కాదు, చైనీస్ కాదు, ఇది జనరల్గా it can be applied to throughout the planet Earth for the aspirants who want to go and enjoy the American carrying capacity that doesn't exist. There is a diminished phantom carrying capacity that also eroded very rapidly. This is the Statue of Liberty, New York దగ్గరలో ఉంటుంది. Just indicates the American dream అంటారు దాన్ని. అంటే ఇంకొక విధంగా చెప్పాలంటే డాక్టర్ కాటన్ వర్డ్స్ లో చెప్పాలంటే American dreams sorry out of stock permanently. హిందీలో చెప్పాలంటే there is no mall over there. American dreams, dollar dreams permanent గా అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్నాయని చాలా మంది తెలుగు ప్రజలకు ఇంకా ఇక్కడ తెలియదు అనమాట. వారు వరల్డ్ సోషియో పొలిటికల్ పారాడిగంలో వీసాలు అంటారు, అది అంటారు, ఇది అంటారు, రిజెక్షన్ అంటారు. That is the just symptom. Real thing ఎందుకు ఇది జరిగింది అంటే there is a complete collapse of carrying capacity, deficits is there, phantom carrying capacity, the complete collapse is there in America. That means American society cannot take even just one or two lakhs of the people as immigrants. Post World War One, before two millions and million people from the Europe are just taking the ship and they're landing in America, admitted and land landed immigrant citizens immediately. Now that is not possible anymore. ఎందుకంటే the phantom carrying capacity eroded completely. The land cannot support additional people. You are very welcome to come and study there and purchase the, there is their paper degree. That degree is not mapped to the job. Job is also irrelevant. That just pays a fiat currency that has to be mapped to the resources. Oil, coal, car అంటే ఏమిటి? కోలు, ఆయిల్, అల్యూమినియం అన్ని తీసుకొని చర్నింగ్ చేసి దాన్ని కార్గా తయారు చేయడం, అది DrawDown ప్రాసెస్. అది ఎప్పుడో కొలాప్స్ అయిపోయింది అమెరికాలో. చాలా డిమినిషింగ్ రిటర్న్స్ ఉన్నాయి. You cannot recreate that. That was only One time process of American dream on the planet Earth. ఏం జరిగింది? ఫిఫ్టీన్ హండ్రెడ్స్లో navigation, discovery of new lands ఉన్నప్పుడు అమె యూరోప్లో excess population at that time with less carrying capacity. ఇక్కడ అంతా వాళ్ళు takeOver చేశారు, ఫ్లోరా అండ్ ఫానాను తీసేశారు, వాళ్ళ ఫామ్ ల్యాండ్ డెవలప్ చేసుకున్నారు, లోకల్ రెడ్ ఇండియన్స్ డిస్పెన్సబుల్ అని చెప్పేసి వాళ్ళని కూడా ఎలిమినేట్ చేశారు. తర్వాత ఎయిటీన్ హండ్రెడ్ తర్వాత స్టీమ్ ఇంజిన్ వచ్చేసింది, కోల్ డిస్కవరీస్, ఆయిల్ డిస్కవరీస్ జరిగి everywhere they build the road, everywhere they taught them, they given the everybody a car, and they develop, they enhance their carrying capacity into phantom carrying capacity that collapsed since two, three, four, since half a century. There is no more carrying capacity there. ఇప్పుడు ఉన్న phantom carrying capacity కూడా కొలాప్స్ అయిపోయింది. అక్కడ అమెరికన్ గవర్నమెంట్కు ఇది తెలుసు, అందుకే ఎవరిని తీసుకోవటం లేదు. మనము ఆంధ్రప్రదేశ్లో, నేను కూడా అమెరికాలో దాదాపు త్రీ ఫోర్ డికేట్స్ ఉన్నాను, లోకల్ కండిషన్స్ చెబుతున్నాను. చాలా మందికి దీనిపైన అవగాహన ఉండదు, ఏదేదో ఊహించుకొని సోషియో పొలిటికల్ డిస్కషన్స్ చేస్తుంటారు. నేను ఇప్పుడు మీకు ఇకలాజికల్ పారాడైమ్తో సంధించి చెప్పాను, కొంచెము వినసొంపుగా ఉంటుందని సముద్రాల జూనియర్ జూనియర్ గారి ఆ పాటను శాంతి నివాసం సినిమా నుంచి చూపించాను. మీరు దీన్ని ఎలా సంగ్రహిస్తారు, ఎలా పరిగ్రహిస్తారు, ఏమనుకుంటారు మీ కామెంట్లో చెప్తే వింటాను. Thank you for listening me today. Next presentation మనము రాయలసీమలో ఎలా ఓల్డ్ జిల్లాలు ఫార్మేషన్ జరిగింది from eighteen hundred to nineteen eleven or so four five six districts are form, ఇది ఎలా జరిగింది అనే దాన్ని మీకు చెప్తాను. Thank you very much మిత్రునా. See you later in the other presentation. Your presenter Doctor Jay Reddy, Education Series in Telugu.